Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రస్తుతం అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం, Chief Justice of India BR Gavai మీద సుప్రీంకోర్టులో దాడికి యత్నించినటువంటి సుప్రీంకోర్టు లాయర్ అయితే అడ్డుకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి సహచర లాయర్లు, సిబ్బంది అనేది తెలుస్తున్నటువంటి అంశం. సో ఏ వ్యాఖ్యల వల్ల జరిగింది, ఏంటి అసలు ఎందుకు జరిగింది అన్నటువంటి వివరాలు చూస్తే కేవలం ఒక 45 నిమిషాల క్రితం జరిగినటువంటి సంఘటన ప్రస్తుతం చాలా చర్చనీయాంశం అవుతోంది. Supreme court chief justice BR Gavai మీద చెప్పుతో దాడికి ఒక లాయర్ ప్రయత్నించారు. తోటి లాయర్లు అడ్డుకొని ఆయన్ని పోలీసులకు అప్పగించడం జరిగింది. న్యాయవాది రాకేష్ కిషోర్గా గుర్తించారు. అయితే ఆయన ఏ బార్ అసోసియేషన్ నుంచి సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాడు, ఏంటి అనే వివరాలు కూడా ప్రస్తుతానికి చూస్తున్నారు. దీనికి సంబంధించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, సదరు రాకేష్ కిషోర్ అనేటువంటి వ్యక్తి చేసినటువంటి వ్యాఖ్యలు మనం పరిగణలోకి తీసుకుంటే, సనాతన ధర్మాన్ని కించపరిస్తే సహించేది లేదు అంటూ ఆ లాయర్ కేకలు వేసినట్టుగా అక్కడ ఉన్నటువంటి సహచరులు చెప్తున్నారు. అయితే ఇలాంటి వాటికి నేను భయపడేది లేదు అని చెప్పి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ వ్యాఖ్యానించారు. సో నిందితుడిని ఢిల్లీ డీసీపీ, సుప్రీంకోర్టు భద్రతా దళాలు ప్రస్తుతం పరిశీలిస్తున్నారు. అధికారులందరూ కూడా ఆయన్ని ప్రశ్నిస్తున్నారు. అసలు దీనికి సంబంధించి గతంలో ఏ వ్యాఖ్యల వల్ల ఇటువంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది, సనాతన ధర్మం మీద కించపరిస్తే సహించేది లేదు అన్న వ్యాఖ్యలు దేని మీద చేశారు అనేది గతంలోకి వెళ్ళి ఒకసారి పరిశీలిస్తే, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఒక ప్రజా ప్రయోజన వాద్యం గతంలో నమోదైన నేపథ్యంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలే దీనికి కారణంగా కొంతమంది పేర్కొంటున్నారు. అయితే ఆ విషయాన్ని మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే, సనాతన్ కా అప్మాన్ నహీ సహింగే, సనాతన ధర్మాన్ని అవమానిస్తే సహించేది లేదు అన్న ఆ లాయర్ దేనికి సంబంధించిన వ్యాఖ్యలు చేశారు అనేది గతంలో చూస్తే, ఖజురహోలో ఏదైతే పాడైపోయినటువంటి లేదంటే దాడి జరిపినటువంటి పురాతన విష్ణు విగ్రహాన్ని, తల కొట్టేసినటువంటి విష్ణు విగ్రహాన్ని మళ్ళీ దాన్ని పునరుద్ధరించి అక్కడ ప్రతిష్ఠించాలి అని చెప్పి దాఖలైనటువంటి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ని జస్టిస్ గవాయ్ ఆయన దాన్ని తోసిపుచ్చారు. ఛతర్పూర్ జిల్లాలో జవారీ ఆలయంలో దెబ్బతిన్న విగ్రహాన్ని భర్తీ చేసి ప్రతిష్ఠించాలని కోరుతూ రాకేష్ దలాల్ అనే వ్యక్తి గతంలో ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సో గవాయ్ నేతృత్వంలో ఉన్నటువంటి ధర్మాసనం దాన్ని తిరస్కరించింది. తిరస్కరిస్తూ ఆయన అప్పుడు విచారణ సందర్భంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఇది పూర్తిగా ప్రచార ప్రయోజన వాద్యం మాత్రమే, ఇది ప్రజా ప్రయోజన వాద్యం కాదు, ఇది ప్రచార ప్రయోజన వాద్యం మాత్రమే. వెళ్ళి దేవుడినే ఏదైనా చేసుకోమని అడగండి, మీరు విష్ణువు భక్తులని మీరు అనుకుంటే మీరు ప్రార్థన చేసి కొంత ధ్యానం చెయ్యండి అంటూ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గతంలో ఆ పిల్ల వచ్చినప్పుడు విచారణలో సందర్భంగా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, ఇదే ఆలయం ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ పరిధిలోకి వస్తుంది అంటూ పిటిషన్ని తోసిపుచ్చింది. సో దీనికి సంబంధించి గతంలో చాలామంది మాట్లాడారు, బిఆర్ గవాయ్ ఈ విధంగా చేశారా అని సోషల్ మీడియాలో ఇమీడియట్గా దాని మీద రెస్పాండ్ అవ్వడం, చాలామంది వ్యాఖ్యలు చేయడం, బిఆర్ గవాయ్ కూడా సనాతన ధర్మాన్ని విమర్శిస్తున్నారు అంటూ చాలామంది వ్యాఖ్యలు చేసినప్పుడు చాలామంది ఆయన క్షమాపణ చెప్పాలి అంటూ కూడా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని క్షమాపణలు చెప్పాలని కూడా డిమాండ్ చేశారు. చర్యల కోసం ఏకంగా రాష్ట్రపతికి కూడా లేఖ రాయడం అనేది జరిగింది. సో దీని మీద అప్పుడే ఆయన స్పందిస్తూ, నేను చేసిన వ్యాఖ్యల్ని సోషల్ మీడియాలో ఒక నిర్దిష్ట పద్ధతిలో వక్రీకరించారు, చిత్రించారు అని నాకు ఎవరో చెప్పారు. నేను అన్ని మతాలని కూడా గౌరవిస్తాను అని ఆయన చెప్పారు. అలాగే సోషల్ మీడియాలో వచ్చినటువంటి దాన్ని నేపాల్లో జరిగినటువంటి దాంతో సీజేఐ పోల్చడం జరిగింది. నేపాల్లో కూడా ఇలాగే జరిగింది అంటూ ఆయన చెప్పారు. అయితే దీనికి సంబంధించి సొలిసిటర్ జనరల్ మాట్లాడుతూ, తుషార్ మెహతా మాట్లాడుతూ, 10 ఏళ్లుగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా ఉన్నటువంటి బిఆర్ గవాయ్ నాకు తెలుసు. ప్రధాన న్యాయమూర్తి గారు భారతదేశంలో ఉన్నటువంటి అనేక మతపరమైనటువంటి ప్రదేశాలను కూడా ఆయన కుటుంబ సహితంగా సందర్శించారు. అన్నింటినీ ఈక్వల్గా ఆయన గౌరవించారు. ఆయన కేవలం ఒక మతానికి సంబంధించో ఒక వర్గానికి సంబంధించో వ్యాఖ్యలు చేసేటువంటి వ్యక్తి కాదు. సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని కోరుకునేటువంటి వ్యక్తి, అత్యున్నత పీఠాన్ని అధిరోహించినటువంటి వ్యక్తి. ఆయన అన్నింటినీ కూడా గౌరవిస్తారు అని చెప్పి తుషార్ మెహతా చెప్పారు. అట్ the same time ఇంకొక వ్యాఖ్య చేసింది ఏంటంటే, ఈ న్యూటన్ థర్డ్ లాని మేము తెలుసుకున్నాము, ప్రతిచర్యకి సమానం ప్రతిచర్య అనేది ఉంటుంది. ఇప్పుడు ప్రతిచర్యకు అసమాన సోషల్ మీడియా ప్రతిచర్య ఉంటుంది. అంటే సోషల్ మీడియాలో ఏ విధంగా దీన్ని ఎస్కలేట్ చేస్తున్నారు, ఏ విధంగా దీన్ని బొంబార్డింగ్ చేస్తున్నారు అనేటువంటిది కూడా మేము గమనిస్తున్నాం అని చెప్పి ఆయన అన్నారు. ఇంకొక సీనియర్ అడ్వకేట్ అయినటువంటి కపిల్ సిబాల్ మాట్లాడుతూ, we are facing social media troubles every day. Social media వల్ల మేము ప్రతిరోజు బాధపడాల్సి వస్తుంది, విచ్చలవిడితనం పెరిగిపోతుంది, విపరీతమైనటువంటి వ్యాఖ్యానం అనేది కూడా ఇక్కడ పెరుగుతోంది అని చెప్పి ఆయన చెప్పారు. అలాగే దీన్ని వికృత గుర్రం, అది సోషల్ మీడియా అనేది ఒక వికృత గుర్రం, దాన్ని మచ్చిక చేసుకునే మార్గం లేదు, మనం దాన్ని ఏమీ చెయ్యలేము అంటూ కూడా చీఫ్ జస్టిస్ తోటి సంభాషించడం గతంలో జరిగింది. సో మొత్తానికి ఖజురహో సంబంధించి విష్ణు విగ్రహం ఏదైతే మళ్ళీ పునర్స్థాపన చేయాలి అనేటువంటి పిల్ని రిజెక్ట్ చేశారో దానికి అనుగుణంగా ఈరోజు చేసినటువంటి ఈ దాడి అని చెప్పి చాలామంది భావిస్తున్నారు. సో ఇంకా డీటెయిల్స్ రావాల్సి ఉంది. ఈ రాకేష్ అనేటువంటి వ్యక్తి మరి ఎందుకు ఇది కేవలం ఇది ఒక్కటేనా ఆయనకు ఉన్నటువంటిది, లేదు మిగతా ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అనేది తెలియాల్సినటువంటి అవసరం ఉంది. But chief justice of India, భారతదేశానికి ప్రధానమంత్రి, రాష్ట్రపతి ఏ విధంగా ఉన్నారో chief justice of India equal to that power. So ఖచ్చితంగా మనమందరూ కూడా గౌరవించుకుని తీరాలి. ప్రతిదానికి న్యాయ వ్యవస్థని, న్యాయమూర్తుల్ని అవమానించుకుంటూ వెళ్ళిపోవడం, మంచి చెడు అనేవి ఏ ఫీల్డ్లోనైనా ఉంటాయి, ఏ ఫీల్డ్లోనైనా. కానీ మనం పెద్దల్ని, ఆ స్థానాన్ని, రాజ్యాంగబద్ధ పదవిని మనం ఖచ్చితంగా గౌరవించి తీరాలి, అవమానించతగదు. ప్రశ్నించడం తప్పులేదు, విమర్శించడం తప్పులేదు. అవి సద్విమర్శలు అయి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా తీసుకున్నారు. గతంలో ఇలాంటి ఉదంతాలు ఉన్నాయి. కానీ చెప్పులతోటి దాడి చేయడాలు ఇటువంటివి సర్వోన్నత న్యాయస్థానంలో ఎప్పటికీ ఆమోదయోగ్యం కాదు. ఇదొక సిగ్గుమాలిన చర్యగా భావించాలి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి Breaking News. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.